Welcome to GARLA TV. మన ఊరు మన వార్తలు. పాఠశాలలో షెడ్డు నిర్మించిన దాతకు ఘన సన్మానం. గార్ల మండల కేంద్రంలోని స్థానిక బాలికోన్నత పాఠశాలలో 75,000 రూపాయలతో స్టేజీ నిర్మించిన దాత ఎన్ఆర్ఐ మైనంపాటి మురళీధర్ రెడ్డి, శైలజారెడ్డి దంపతుల చేతుల మీదుగా శుక్రవారం ప్రారంభించారు. అనంతరం ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, విద్యార్థినీలకు విద్యతో పాటు పాఠశాల వేదిక ద్వారా పలు సాంస్కృతిక రంగాల్లో తమ నైపుణ్యాన్ని ప్రదర్శించి ఎదిగేందుకు దోహదపడుతుందన్నారు. స్టేజీ భయం పోగొట్టేందుకు వేదికపై డ్యాన్సులు, పలు రకాల నాటికలు, కళలను ప్రదర్శించడానికి ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. అనంతరం స్టేజీ నిర్మాణ దాతలను శాలువాతో ఘనంగా సత్కరించారు. రానున్న 10వ తరగతి ఫలితాలలో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు నగదు పారితోషికం అందజేస్తామని స్టేజీ దాతలు అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ ఎస్కే రియాజ్ పాషా, పాఠశాల ప్రధానోపాధ్యాయులు మాచర్ల సుందర్ కుమార్, జెడ్పీహెచ్ఎస్ ఇన్ఛార్జ్ హెచ్ఎం శీలంశెట్టి వెంకటేశ్వర్లు, మాజీ హెచ్ఎం రాంప్రసాద్, ఉపాధ్యాయులు వెంకటేశ్వర్లు, వెంకటరెడ్డి, సురేందర్ రెడ్డి, నరసింహస్వామి, అశ్విని, రజని తదితరులు పాల్గొన్నారు.